ఫోటోలో కనిపిస్తున్న ఈ రాజు పేరు జివాజీరావు సింధియా. గ్వాలియర్ను పరిపాలించిన రాజుల వంశానికి చెందినవాడు. ఈయన పరిపాలన గురించి కాస్త పక్కన పెడితే ఈయన డైనింగ్ టేబుల్ మాత్రం అప్పట్లో హల్చల్ చేసిందట. తాజాగా ఈ రాజావారి డైనింగ్ టేబుల్ గురించి మరోసారి చర్చ జరుగుతుంది. ఇంతకీ ఆ డైనింగ్ టేబుల్ ప్రత్యేకత ఏంటంటే, రాజాగారి డైనింగ్ టేబుల్ మీద ఓ చిన్నపాటి రైలు ఉండేదట. నిజం ట్రైన్ మాదిరిగానే దానికి ఓ ఏడు బోగీలు కూడా ఉండేవట. ఒక బోగీలో అన్నం, మరో బోగీలో కూర, మరో బోగీలో మద్యం, మరో బోగీలో సిగరెట్స్, మరో బోగీలో పచ్చడి. ఇలా ఒక్కొక్క బోగీలో ఒక్కో రకం తినడానికి సంబంధించిన ఐటమ్స్తో నిండి ఉండేవట ఆ బోగీలు. రాజుగారి కోసం వచ్చిన ప్రత్యేక అతిథులకు ఇక్కడే భోజనం వడ్డించేవారట ఈ రాజావారు. అందరూ వచ్చి కూర్చుని తమ సీటు పక్కనే ఉన్న బటన్ను నొక్కగానే ట్రైన్ వచ్చి స్విచ్ నొక్కిన వారి దగ్గరకు వచ్చి ఆగుతుందట. సదరు వ్యక్తి తనకు కావలసిన ఐటమ్స్ వేసుకోవచ్చు. ఇంతలో మరో వ్యక్తి స్విచ్ నొక్కగానే అక్కడికి బయలుదేరుతుంది ఈ ట్రైన్. ఇలా ఎవరికి కావాల్సిన ఐటమ్స్ను వారికి చేరవేస్తూ డైనింగ్ టేబుల్ చుట్టూరా చక్కర్లు కొట్టేదంట ఈ ట్రైన్. సర్వెంట్స్ ఉన్నప్పటికీ ఈ ట్రైన్నే ఎందుకు వాడారు అంటే ఆన్సర్ కూడా ఉంది. ఈ రాజావారి డైనింగ్ టేబుల్ చాలా పెద్దది. ఒకేసారి నూట యాభై మంది దాకా కూర్చొని భోంచేయొచ్చు. అంతమంది డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే సర్వ్ చేయడం కష్టం. మరియు హడావుడిలో సర్వ్ చేసే పదార్థాలు మీద పడ్డం, ప్రతి చిన్నదానికి సర్వెంట్స్ను పిలవడం, ఈ బాధలన్నీ ఉండవని ఇలా తయారు చేయించాడట ఈ రాజాగారు. మంచి ఐడియా కదా. మన హోటల్స్ ఈ ఐడియాను కాపీ కొడితే మస్తు వ్యాపారం సాగుతుంది. దీన్ని చూశాక వాటాన ఐడియా రాజాజీ అనొచ్చు కదా. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.